అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ రోజు నా జీవిత భాగస్వామి వల్ల జరిగేది తెలిసి ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఈ మార్పు వస్తుంది, ఈ సంఘటనలు జరగబోతున్నాయి. ఈరోజు కలిగే మీకు శుభ అశుభాలకి సంబంధించినటువంటి పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏ దేవత ఆరాధన చేసుకోవడం వలన మీకు అనుకూలంగా మారబోతుంది, ఆర్థిక పరిస్థితి కూడా, కుటుంబ పరిస్థితి, అప్పుల బాధల గురించి కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో, ఈ రోజున ఏ పరిహారం మీకు కలిసి వస్తుందో అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా ఈ వీడియోలో మనం విపులంగా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి జాతకుల గురించి చెప్పుకోవాలి. రాశి చక్రంలోనే పండవ రాశి. ఈ రాశి వారు ప్రత్యేకంగా ఉంటారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ ఎప్పుడు కూడా తీవ్రమైన ఆలోచన శక్తితో భిన్న దృక్పథంతో ఉంటారు. వీరి మనస్తత్వం వినూత్న ఆలోచనలని సమాజానికి తోడ్పడి ఆత్మీయత, స్వేచ్ఛను ఇష్టపడే స్వభావం ఉంటుంది. ఈ రోజున వీరికి సామాజికంగా కూడా గొప్ప గుర్తింపు అనేది వస్తుంది. వీరి యొక్క లక్షణాలు అత్యధికంగా కనిపించేది భవిష్యత్తు పట్ల కూడా దృష్టి, సాంకేతికత మీద ఆసక్తి ఉంటుంది. కొత్తగా ఏదో చెయ్యాలి అని చెప్పే తపన నిత్యం కూడా ఉంటుంది. ఈ రాశివారు అన్నిటినీ కూడా కలిసి వచ్చే విధానంగా మార్చుకోగలరు. ఎదుటి వ్యక్తిలో ఎలా పని చేయించుకోవాలి, వీళ్ళలో ఉన్న ప్రణాళికలు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇలా చాలా వరకు కూడా తెలివిగా ఉంటారు. అలానే ఎదుటి వారికి కష్టాన్ని కలగజేయడం, మోసం అంతకంటే చేయడం. ఇక ఈ రోజున వీరికి జీవిత భాగస్వామి వల్ల ఒక పెద్ద ఆర్థిక ఊరట రావచ్చు. వాళ్ళకి వచ్చిన అవకాశం మీరు కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఈ రోజున మీ జీవిత భాగస్వామితో మీ నిశ్చింతగా గడిపితే గతంలోనే మనస్పర్ధలు తొలగిపోతాయి. ప్రేమలో ఉన్నవారికి భావోద్వేగపూరితంగా వ్యవహరించకుండా సహనంతో పాటించండి. ఒక చిన్న మాట పెద్ద విరోధాన్ని తీసుకురావచ్చు. కుటుంబంలో పెద్దల సలహాతో ఒక సమస్య పరిష్కారాన్ని దిశగా వస్తుంది. కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి అప్పుల ఒత్తిడికి కూడా ఈ రోజున కాస్త ఉపశమనం దక్కచ్చు. సుదీర్ఘకాలిక పెట్టుబడులకి ఇది అనుకూలమైన సమయం కాదు అనే మాట. అప్పులు తీర్చుకోవడానికి మిత్రుల సహకారం మీకు మెల్లగా కనిపిస్తుంది. ధనం వచ్చేది తక్కువైనా మీకు నిలుపుదలతోనే ఈ యొక్క తత్వంతో బలంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా పొదుపు చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. మకర రాశి జాతకులకు నిత్యం కూడా ప్రణాళికాబద్ధంగా ఉంటారు. ఈరోజు ప్రత్యేక పూజలు చేయవలసిన దానాలు కూడా చేసుకోండి. మీకు స్తోమతకు తగ్గట్టుగా దానం చేయండి. అలాగే మహాలక్ష్మీదేవికి శుద్ధమైన తెలుపు రంగు పుష్పాలతో పూజ చేసుకోండి.
ఈరోజు చేసుకున్న దానాలు మీకు చాలా వరకు సంతృప్తిని కలుగజేస్తాయి. మీ మనసులో ఏదైనా ఆందోళన, కాస్త అసమ్మతి ఉన్నా తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు. తెల్ల వస్త్రాలు ధరించండి. ఈరోజు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. స్తోమత ఉంటే కందిపప్పు దానం కానీ, లేదంటే మీరు మినుములు కానీ దానంగా ఇవ్వండి. బ్రాహ్మణులకు కానీ లేదా పేదవారికి కానీ దానంగా ఇవ్వండి. ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మి ఏ నమః అనే యొక్క మంత్రాన్ని మీకు కష్టం వచ్చిన, మీకు బాధ అనిపించిన, మీ మనసు ఒత్తిడిలో ఉన్నా తప్పకుండా కూడా ఈరోజు జపించవండి. మీ యొక్క బాధల నుంచి కూడా, అప్పుల బాధల నుంచి కూడా, మీ యొక్క సమస్త సకల ఇబ్బందుల నుంచి మీకు ఖచ్చితంగా కూడా మానసిక స్థైర్యాన్ని కలుగుతుంది, కన్నవింపు కలుగుతుంది. ఎవరు మంచి చెడని వేది వేసుకొని తారతమ్యత ఖచ్చితంగా మీలో వస్తుంది. ఇంకా ఉద్యోగస్తులకి వచ్చిన ఉన్నధికారులతో ప్రశంసలు వస్తాయి. కొత్త బాధ్యతలు అధికమవుతాయి. కానీ అవి మీకు ప్రతిభను చాటే అవకాశాలు ఏవే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలపైన సంతకం చేసే ముందు ఈ రోజున నిశ్చితంగా పరిశీలించవచ్చు సూచించడం జరుగుతుంది. మిత్రులకి చేసే వ్యాపారాలు చిన్న ఇబ్బందులు తొలగిపోవచ్చు. ధైర్యంగా ఎదుర్కొంటే విజయమే అవుతుంది. ఇంకా రియల్ ఎస్టేట్ వారికి కూడా పెట్టుబడులు, అలాగే స్థిరాస్తుల విషయంలో ఈ రోజున చిన్న చిన్న వివాదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొనుగోలు విషయంలో కూడా భూమి పత్రాలు పూర్తిగా పరిశీలించినప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళాలి. వాస్తు నిబంధనలు పాటించడం వలన సుఫలితాలు లభించవచ్చు. వాయు దిశలా అనుకో ఉండండి. జాగ్రత్తగా ప్లాన్ చేయండి. ప్రయాణానికి ముందు మీరు పూజ చేసుకొని ఇంట్లో ఇష్టదేవత ఆరాధన లేదా వినాయకుడి పూజ చేసుకోవడం శుభప్రదంగా జరగడం జరుగుతుంది. ముఖ్యమైనటువంటి పత్రాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు జాగ్రత్త. ఒక చిన్న అపశృతి ఉండే సూచన ఉంది. అలాగే ఒక ప్రత్యేక సూచన వచ్చి ఈ రోజున మీ జీవిత భాగస్వామి వల్ల ఆశ్చర్యకర పరిణామం చోటు చేసుకుంటుంది. వారు తీసుకున్న నిర్ణయం మీ జీవితంలో ఒక కొత్త మార్గం తీసుకొస్తుంది. ఒక అవకాశం మిమ్మల్ని కల్పననివ్వదు. ఒక మార్గదర్శి చేరుకునే అవకాశం ఉంది. సహనం మరియు సమన్వయం ఉంచిన వారికి అదృష్టం దొరుకుతుంది. ఈరోజు మీరు చాలా వరకు కూడా ప్రణాళికాబద్ధంగా ఉన్నారని ఎదుటివారి మాటలతోటి మీ నిర్ణయాలను మార్చుకోవద్దు. అదృష్టం చుట్టూ తిరుగుతుంది. శని గ్రహం మరియు లక్ష్మీదేవిని ఈరోజు పూజించుకోండి. శని దేవుడికి అర్ఘ్యం సమర్పించండి. నీలిరంగు పుష్పాలతో పూజ చేయండి. సహజంగా వీరు ధైర్యవంతులు. అడ్డంకి వచ్చిన మనస్థితి ఎప్పుడు కూడా కోల్పోరు. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు విజయానికి మెట్టుగా ఉంటుంది. భవిష్యత్తు పట్ల ఆశను కోల్పోవద్దు. శనిగ్రహం ఆలస్యంగా న్యాయంగా చేస్తారు, కానీ నిర్లక్ష్యం మాత్రం అస్సలు చేయడు.
శనిదేవుడిని చూసి అందరూ భయపడిపోతుంటారు. కానీ శనిదేవుడు ఒక మంచి దేవుడని ఎవరు గ్రహించరు. అమ్మో శని అనగానే భయపడిపోతుంటారు. కానీ శనిదేవుడికి కొన్ని ప్రత్యేక నియమాలుంటాయి. పూజలు దానాలు చేయడం వల్ల కూడా ఇతరులకు శనిదేవుడు శాంతి ఇచ్చి తప్పకుండా అనుగ్రహాన్ని ఇస్తాడు. ఈ రోజున ప్రత్యేకంగా శనిదేవుడిని పూజించుకోండి. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోండి. తెలుపు రంగు పుష్పాలకు ముద్దపప్పుతో మహాలక్ష్మిని పూజ చేసి నైవేద్యం సమర్పించండి. శనిగ్రహ పూజలు కూడా చేసుకోండి. మంగళవారం లేదా శనివారం తేదీ నాడు ఎక్కువగా శని పూజకు అనుకూలంగా ఉంటుంది. మీకున్న శని దోషాలు తొలగిపోవాలంటే ఈ విధంగా చేసుకోండి. శని గ్రహ నామస్మరణ చేసుకోండి. అద్భుతమైన ఫలితాలుంటాయి. దుర్గాదేవి పూజ కూడా చేసుకోవడం మీకు మేలు కలగవచ్చేస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రోజున కాస్తంత అననుకూలత కల్పిస్తుంది. కావున మీరు అశ్రద్ధ వహించొద్దు. మీకు ఏదైనా కష్టం ఉన్నా బాధ ఉన్నా వెంటనే ఉపశమనం పొందుకోవడం కోసం అయితే వైద్యుని సంప్రదించడం చాలా అవసరం. ఎలాగైనా ఉదయం లేచి కనీసం ఇరవై నిమిషాల పాటు వీడియో సూర్య నమస్కారాలు చేసుకుంటాం మంచిది. మీ శరీరంలో శక్తి ప్రసరణకు ఇది దోహదపడుతుంది. మీ రంగు వస్త్రాలను శని అనుకూలత దిశలు శుభ్రంగా ఉన్న నీల రంగు దుస్తులు ధరించండి. తులసి ఆకులను మూడు వేళ్లతో తాకి నీటిని వేసి తాగడం వలన శరీర శుద్ధికి, మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. ఈ రాశి వారు ఈ రోజున అద్భుత సమయంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ద్వారా ఊహించని అవకాశం, ఒక గొప్ప మార్పు మీ జీవితాన్ని తాకబోతుంది. మీరు నమ్మకం లేకపోయినా వారితో జరిగిన చిన్న సంభాషణ మీ భవిష్యత్తుకు మార్గాన్ని మలుపు తిప్పగలదు. ఇది ఆర్థికంగా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు. మీ మనస్సును స్వాంతనపరుస్తారు, ధైర్యాన్ని నింపుతారు. కాలం చాలా దూకుడుగా మారుతుంది. అది మీ భాగస్వామి నుంచి వచ్చే ప్రోత్సాహంతో ఈ రోజున పెరుగుతుంది. కనుక వారిని ఈ రోజునే ఈ రోజునే కాదు ఎప్పుడు గౌరవంగా చూసుకోండి. ఈ రోజునే కాదండి, ఎప్పుడు గౌరవంగా చూసుకోండి. వారితో ఎప్పుడైనా సరే మాట మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడండి. ఆ మాటల మధ్య ఈ రోజున ఆశ్చర్యం దాగి ఉంది. ఎక్కువగా ఒకరినొకరు పొందలేకుండా మాట్లాడతారడం జీవితం దుర్బలంగా మార్చుకోకద్దు. ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితంలో ముందుకు సాగుతూ ఉండండి. ఇంకా ఈ రోజున వీరికి ఉద్యోగ రంగంలో అనుకూల పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఎప్పటి నుంచో కూడా ఎదురు చూస్తున్నటువంటి ప్రశంస లేదా ప్రమోషన్కి సంబంధించిన సందడం మీకు మెల్లగా లభించబోతుంది. పై అధికారుల నుంచి మీ పనితనం పైన స్పష్టమైన నమ్మకం ఏర్పడుతుంది. ఇక ఇంటర్నల్ మీటింగ్ అప్రూవల్ వల్ల చిన్న కమ్యూనికేషన్స్ మీ కెరియర్ను కొత్త గానడి తెలుస్తుంది. ఇంకా అప్పుల నుంచి విముక్తి మీకు తప్పకుండా ఏదో విధంగానైతే లభించవచ్చు. ఎప్పటి నుంచో కదలని అప్పుల భారం మీద మీపై ఒత్తిడి పెరిగిన మాట నిజమే. కానీ మీకు గత సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం కావడంలో అప్పుల బాధ కూడా తీరదండి. కానీ ఈరోజు శని అనుగ్రహంతో ఒక అద్భుతాలైతే పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీకు అప్పు ఇచ్చిన వారు గడిచిన కాలంలో మీ మాట వినని వారు స్వయంగా వచ్చి మీ డబ్బును తిరిగి ఇస్తారు. ఇది ఆశ్చర్యాన్ని కలిగించే ఒక శుభ పరిణామం. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆ రికవరీ ఒక ఫ్రెండ్ అయినా కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, అకస్మాత్తుగా మీ వద్దకు రావచ్చు. మిమ్మల్ని సంప్రదించి పాత బకాయిలు మీకు తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఇది శని మరియు లక్ష్మి అనుగ్రహం కలగదు అని వారి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ రోజున వీరికి ఎలా ఉండబోతుంది, జరగబోయే శుభ అశుభ ఫలిత పరిణామాలు ఏమిటి, ఆశ్చర్యాన్ని గురి పేర్కొనే అవకాశాలు ఏమిటి, కొన్ని పరీక్షలు ఏమిటి, మీ జీవితాన్ని ఏ దిశగా శని భగవానుడు నడిపించబోతున్నాడు. అలాగే నిత్యం భగవంతుని పైన భరోసా ఉంచండి, విశ్వాసంతో ముందుకు సాగండి, విజయాలు తప్పనిసరి వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే మీరు దైవారాధన చేసుకోండి. ఇలా సూర్య భగవానుడికి రోజు రోజు అర్ఘ్యం ఇవ్వండి. రేపు ఆదివారం ఎక్కువగా ఇంకా సూర్య భగవానుడికి ఇష్టం కాబట్టి సూర్య భగవానుడికి ఇష్టం ఉన్న రోజున మనం కనుక సూర్యునికి అర్ఘ్యం ఇస్తే మనకున్న సమస్యల నుంచి బయటపడతాం, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతాం. ఎన్ని కష్టాలున్నా సరే ఆ సూర్య భగవానికి ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానికి చెప్పుకుంటే మన కోరికలు తీరి సమస్యలు తీరే మార్గాలు దొరుకుతుంటాయి. నమ్మకంతో భక్తితోటి కనుక చేసుకున్నట్లయితే అంత మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి.